Praise the lord అండి. Good morning. అందరూ బాగున్నారా? ఉదయకాలన నిన్నటి దినాన్న కుటుంబ సమేతంగా దేవుని మందిరానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించారా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. రండి, దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు 3వ అధ్యాయము 3వ వచనం. యెహోవా నీవే నా కేడెమును, నీవే నా అతిశయమున్నావు, నా తల ఎత్తువాడుగా ఉన్నావు. ప్రియులారా, దేవుడే మన కేడము. కేడము అంటే బలము. సో మన తల ఎత్తే దేవుడు ఆయనే. కొన్ని సందర్భాల్లో బంధువుల నుంచి, కుటుంబ సభ్యుల నుంచే నీకు అవమానం ఎదురవచ్చు. నలుగురిలో నిన్ను హేళన చేయొచ్చు, నిన్ను తక్కువ చేసి మాట్లాడచ్చు, నిన్ను అవమానపరచచ్చు. కానీ ప్రియులరా, నీవు ఆరాధిస్తున్న, మనం ఆరాధిస్తున్న యేసయ్య ఎక్కడ నీకు అవమానం వచ్చిందో, ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే నిన్ను పనికిరారు అన్నారో, ఎవరైతే ఈ లోకములో నువ్వు జీవించేది వేస్ట్ అని అంటారో, వారి ఎదుటే నిన్ను తల ఎత్తేటట్టు చేస్తాడు. ప్రియ తల్లి, ప్రియ సహోదరి, బాధపడకు. నీ భర్త ద్వారా వచ్చిన అవమానాన్ని బట్టి కృంగిపోకు. ఇదిగో నీ భర్త ఎదుటే దేవుడు నిన్ను తలెత్తుకులాగన కార్యం చేస్తారు. ప్రియ సహోదరుడా, నీవు నలుగురిలో సరిగా నేను చదవలేకపోతున్నా కుమిలిపోతున్నావు. తప్పక నీకు మంచి జ్ఞానం ఇచ్చి తల ఎత్తుకునేటట్టు చేస్తాడు. కాబట్టి మీరు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా సమాజంలో తల ఎత్తుకునేటట్టు బ్రతికనిచ్చేది యేసయ్య. అట్టి కృప దేవుడిచ్చేలాగన ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి. ఉదయకాలన ఎంతమంది అయితే అనారోగ్యానికి గురైనారో వారందరినీ రక్తంతో కడిగి శుద్ధీకరించిన ఆయన ప్రతి ఒక్క స్టూడెంట్స్కి మీరు తోడుండండి. ఎవరైతే చిన్నపిల్లలు మలేరియా జ్వరాలతో బాధపడుతున్నారో ఇప్పుడు నీ రక్తంతో వారిని కడిగి బాగుంచండి. ఈ ఉదయకాలన ఉద్యోగానికి వెళ్ళేవారు, స్కూల్కి వెళ్ళేవాళ్ళు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు, అయా పనికి వెళ్ళే వారికి మీరు తోడుండి వారి ప్రయాణాన్ని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.